అందరికీ నమస్కారం. మరి ఇప్పుడు సినీ రంగంలో జరుగుతున్న ఒక హల్చల్ ఏంటంటే, శివాజీ గారి పైన కొంతమంది మరి చాలా వ్యతిరేకంగా నోటీసులు పంపిస్తున్నారు. మరి ఎవరో ఎందుకైతుంది, మన ఉమెన్ కమిషనరు నేరెళ్ళ శారద గారు శివాజీ గారి పైన ఉన్నంత ఒక మీకు ఆవేశము, ఆవేదన ఆ ఒక అన్వేష్ అనేవాడి హౌలగాని పైన ఎందుకు లేదని నేను అడుగుతున్నాక. ఇప్పుడు ఈయన ఏమన్నాడు, డ్రెస్సులు మంచిగా వేసుకోవాలి అంటే మన ఆడవారి శరీరంలో ఏ పార్ట్స్గా ఆ పార్ట్స్ ఉన్న ప్రతి అక్షరాలతోని చండాలమైన బద్మాషగాళ్ళు, బట్టెబాషగాళ్ళు అక్షరాలతోని మరి చాలా గలీజ్గా బూతు పదాలతో వాడుతున్నారు. అలాంటి పదాలు తను వాడకుండా ఏదో ఒక రకంగా సామాన్లు అనేశారు. ఆ ఒక్క మాటకు మీరు నోటీసులు పంపించి తనని చాలా చిత్రహింసలకు గురి చేశారు. తను క్షమాపణ కోరిన దాకా, సారీ చెప్పిన దాకా మీరు వదిలిపెడతలేరు. మరి అన్వేష్ అనే అతడు వాడి పైన నువ్వేం చేస్తున్నావు? వాడు ఒక హౌలగాడు, గాడిదగాడు, ఫాల్తుగాడు. అమ్మాయికు పుట్టలేదా? వాడు మనిషి కాదా? వాడు అన్నం తింటున్నాడా? కడుపుకు గడ్డి తింటున్నాడా? ఇప్పుడు నువ్వు ఉమెన్ కమిషనర్ అయ్యి నువ్వేం చేస్తున్నావు అక్క శారదక్క? మిమ్మల్ని అడుగుతున్నా. నువ్వు ఒక స్టేట్కు మహిళా లీడర్ అయ్యి ఉండి గవర్నమెంట్ జీతం తింటూ మరి మహిళలకు ప్రాణ రక్షణగా మాన ప్రాణాలు కాపాడాల్సిన నువ్వే అతడు ఏం చేస్తున్నాడు? ఒక పుచ్చకాయ పెట్టి, ఒక కీర దోశ పెట్టి ఎంత చండాలంగా అంటే అంత చండాలంగా మాట్లాడుతూ ఉన్నాడు. వాడికి ఎందుకు నువ్వు అరెస్ట్ చేస్తలేవు? వాడికి ఎందుకు నోటీసులు పంపిస్తలేవు నువ్వు? అంటే నువ్వు సపోర్ట్ చేసేది ఎలాంటి వాళ్ళకక్క చెప్పండి. మేము కూడా ఒక మహిళలుగా, సామాన్య మహిళలుగా, మరి ఒక స్టేట్ లీడర్గా మేము కూడా మిమ్మల్ని అడుగుతున్నాము, ఎవరినో కాదు మిమ్మల్ని అడుగుతున్నాం. మరి ఉమెన్ కమిషనర్ అయిన శారదక్క గారిని అడుగుతున్నాము. ఒకప్పుడు ఏదో ఒక ఫంక్షను రేణు దేశాయ్ గారు, పవన్ కళ్యాణ్ భార్య అయిన రేణు దేశాయ్ గారు ఇదే అనసూయ వెళ్తే రేణు దేశాయ్ గారేమో ఒంటి నిండా మంచి చీర కట్టుకొని చక్కగా వెళ్ళింది. ఈమెనేమో హాఫ్ బ్రాతోనే వెళ్ళింది. అంటే అక్కడ ఇక్కడ ఉన్నంత ఒక తేడా చూడండి, మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఒక మహిళ అయి ఉండి ఫంక్షన్కి ఎలా వెళ్ళాలి, మరి వేరే చోటికి వెళ్తే ఎలా వెళ్ళాలి అనేది కొంతమందికి తెలుసు, మనలాంటి వాళ్ళని చెప్తున్నాము. కానీ ఇటువంటివన్నీ వదిలిపెట్టి నువ్వు శివాజీ గారిని అరెస్ట్ చేయాలి, కేసు నమోదు చేయాలని నోటీస్ పంపించడము, వీణేమో నెత్తిన పెట్టుకున్నట్టుగా చేయడము, అన్వేష్ గారిని మీరు నిజంగా భారత స్త్రీ అవైతే, భారత మహిళ అయితే నిజంగా అన్వేష్ గారిని నువ్వు జైలుకు ఇమ్మీడియట్లా అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తేనే నువ్వు ఉద్యోగంలో ఉండాలి అక్క. లేకపోతే నువ్వు రాజీనామా చేసి మాత్రం వెళ్ళిపోవాల్సిందే. మేము ఖచ్చితంగా చెప్తున్నాము. అంటే శివాజీ పైన నోటీసులు పంపించినట్లు నా పైన కూడా మీరు నోటీసులు పంపించవచ్చు. అది నాకు ఎప్పుడో అర్థమవుతుంది. ఎందుకంటే మన సమాజానికి మంచి మాటలు చెప్పేవాళ్ళు నచ్చరు, ఎవరికి నచ్చరు. అది నా అనుభవాలతోనూ కూడా నేను చెప్తున్నా, నేను ఎదుర్కొన్న సమస్యలతో కూడా నేను పోరాటం చేస్తూనే ఉన్నా. ఒక మహిళల పట్ల నేను ఒంటరి పోరాటం చేస్తున్నా, నేను కూడా ఒంటరి మహిళని. మరి నేను కూడా చెప్తున్నా, శివాజీకి పంపించినట్లు నా మీద కూడా కేసులు పెట్టి నువ్వు నోటీసులు పంపించినా నాకు భయం అయ్యేది ఏం లేదు, ఒరిగిపోయేది ఏం అంతకంటే ఎక్కువ లేదక్క. నాకు ఎవరు బెయిల్ ఇవ్వకపోయినా సరే జైలు చేస్తా, అన్నీ చేస్తా. ఎందుకంటే మన సమాజం కోసం ఎంతవరకైనా పోరాటం చేస్తా. నేను కూడా వెనకడిగి వేసే ప్రసక్తే లేదు. కానీ ఇమ్మీడియట్లా మీరు అన్వేష్ గారిని జైలుకు పంపిస్తేనే బాగుంది, లేకపోతే నీ ఉద్యోగానికి రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై భీమ్.